Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం పనులు అయితే చేపించరు, ఎవరికి చేపిస్తారు, ఎలాంటి వాళ్ళకి చేపిస్తారు అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకున్నాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. నాకు కూడా మోర్ వీడియోస్ తీసుకోవాలని మోటివేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇంకా ఎందుకంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళు కావచ్చు, పాతగా వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఇంట్లో పనులు చేపిస్తారంటే వాళ్ళు ఏం పాత్రలు కడిగారు, ఇంకా చెత్తలు ఇంట్లో వరకు ఏం చేపించారు. బయట దివానీలో చాయ్గా ఒక ఆంచాలన్నా కూడా కొందరు అయితే మనిషిని పెట్టుకుంటారు. చాయ్గా ఒక ఆంచేకి మనుషుల్ని పెట్టుకునే వాళ్ళు అయితే కనుక డ్రైవర్కి డ్యూటీలు లేనప్పుడు ఖచ్చితంగా అన్నది చాయ్గా చేయమంటారు, కార్లు కడగమంటారు, బయట చెత్త ఊడుసుకోమంటారు, లేదంటే హోష్ కడిగేకి బయట కద్దామా ఉంటే కనుక కడుగుతుంది. లేదంటే తనకు ఎక్కువ పనులు అయినప్పుడు అన్నది హెల్ప్ అన్నది డ్రైవర్ దగ్గర తీసుకుంటారు. నువ్వు ఖచ్చితంగా చెయ్యని డిమాండ్ ఏం లేదు, హెల్ప్ చేయమంటారు. కడుక్కోలేదు కదా నువ్వు కడుగు అనేది చెప్తారు. ఓపిక అనేది తెచ్చుకోవాలా. మనం ఒక కాంట్రాన్ దేశానికి వెళ్ళినప్పుడు మనకు కావాల్సిన డబ్బు పనులు అన్నది మన వాళ్ళ టైంలోనే లేచిన మొదలుకొని వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే మనం ఉంటాం. మనకు హ్యాండ్ ఓవర్లో లేము, మన టైంలో వాళ్ళు పని చేయమని చెప్పినారని మనం బాధపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి. మన పొద్దున్నే 24 అవర్స్ ఇంక వాళ్ళ హ్యాండ్ ఓవర్, వాళ్ళ అక్క మా పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళ ఇంట్లో మనం ఉంటే వాళ్ళ ఇంట్లో ఒక్క మనిషే మనం లెక్క. వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉండారో అంతమందిలో కన్నా కూడా ఇంక నువ్వు ఎక్స్ట్రా ఉన్నావు కాబట్టి జనాభా లెక్క అది. అంతమందే, 10 మంది ఉన్ని 5 మంది ఉన్ని జనాభా లెక్క. స్టోర్ బియ్యాలు కూడా వస్తాయి మనకి. ఇంకా పని ఎందుకు చెప్పరు వాళ్ళు? పనికి అయితే ఖచ్చితంగా చెప్తారు. వాళ్ళ పొద్దున్నే లేచినప్పటి నుంచి టైమింగ్ అన్నది ఉంటుంది కదా. కాకంటే శుక్రవారం రోజు కొంచెం లేటుగా లేస్తారు, శనివారం రోజు కొంచెం లేటుగా లేయచ్చు. ఎందుకంటే స్కూళ్ళు ఉన్నప్పుడు స్కూళ్ళు ఉండవు. లేదంటే దేనికైనా కానీ ఆ రోజు శుక్రవారం రోజు అయితే కానీ ఆడబిడ్డలందరూ అమ్మగారింటికి వస్తారు. ఆ రోజు డ్యూటీలు ఉండవు, వాళ్ళు ఇంకా లేటుగా లేస్తారు. ఇంకా డ్రైవర్ కూడా లేటుగా లేస్తాడు. కడిగేది ఇవంతా కూడా ఏముండదు అనమాట. టైమింగ్ అనేది ఉంటుంది. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి కంగారు ఎక్కువ ఉంటుంది. మనకి పనులన్నీ చెప్పేస్తున్నారు, మనం ఎట చేయాలి తండ్రి ఏమి అన్నది అట్లా కంగారు పడద్దండి. కొంచెం కొంచెం క్రమంగా అన్నది మీకు భయం అనేది తగ్గుతుంది. పనులు ఎలా చేసుకోవాలన్నది మీకే తెలిసిపోతుంది. మీరు భయపడితే కన్నా చేయలేరు పని. రోజులు ఎట్లా గడిచేది కూడా మీకు అస్సలు తెలియదు. సరేనా? అందరికీ చెప్తారు పనులు. డ్రైవర్లు కొత్తగా పోయినోడు కాదు బా, నాకు మళ్ళీ నాకు భాష రాదని నా కాడ అన్ని పనులు చెప్పి చేపించుకుంటున్నారు అనేది కూడా ఇప్పుడు చెప్పుకునే వాళ్ళ గురించి. భాష వచ్చిన వాళ్ళైతే తిరగబడి మాట్లాడతారు. భాష రాని వాళ్ళైతే తిరగబడరు కాబట్టి అన్ని పనులు చేపించుకుంటారని అంటారు. అదీ గాన ఈ సిటీ ఏరియాల్లో అయితే గాన అలాంటి పనులు చేపించుకోరని చెప్తారబ్బా! నాకైతే తెలీదు. ఇంకా మందకాలు, చిన్న చిన్న మందకాలు ఉండే చోటైతేనే అవన్నీ చేపించుకుంటారు. నాకు తెలిసినంత వరకైతే పనులు చేస్తారు డ్రైవర్లు. మేము ఇండ్ల మీద హోష్ కడుక్కుంటూ ఉంటే వాళ్ళు పక్కన ఇళ్ళల్లో, ఎక్కన ఇళ్ళలో, ఎదురు ఇంట్లో, ఓమోళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా హోష్ కడుగుతారు. బయట దోసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో డ్రైవర్ లేడులేండి. నేనైతే మా ఇంట్లో నేనే కడుక్కుంటా. డ్రైవర్లు అయితే డ్రైవర్లు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కడగతారండి. ఎందుకంటే ఇల్లు మొత్తానికి ఏం జరుగుతుందన్నది ఒక కెమెరా లాగా అన్నమాట. ఆ ఇంట్లో ఇంటి ఓనర్ లాగానే వాళ్ళు ట్రీట్ చేస్తారు డ్రైవర్ని కూడా. మళ్ళీ బయట ఉండాలిలే అనేసి చీప్‌గా ఏముండదు. అట్లా ఉండాడు అంటే ఇంక కారు తాళాలు మీకెందుకు ఇస్తాడు? తాళాలు వాళ్ళు పోయినప్పుడే నీ దగ్గర తెచ్చిస్తారు. అప్పుడు స్టార్ట్ చేయంటే చేస్తావు కదా! అట్లా ఏంలా, నీ బండి నీకే ఇస్తారు. ఇది డ్రైవర్ బండి. కారు తాళాలు కూడా మీ దగ్గరనే ఉంటాయి. పనులన్నది అందరికీ చెప్తారు ఫ్రెండ్స్. చేసుకోవాలా. అన్నీ కూడా ఇప్పుడు చూస్తా అండి తప్పులన్నీ కూడా వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు. మనం కూడా మంచితనం అనేది ఉండాల. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ మీదనే మనం చెడ్డగా చెప్పడం అయితే కరెక్ట్ అయితే కాదనిపిస్తుంది. మళ్ళీ నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నీకెవరైనా ఇలా మాట్లాడమని చెప్పినారు? ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. లేదు. నేను 16 సంవత్సరాలు, నాకేమీ తెలియని వయసు అసలు. కొంచెం కూడా నాలెడ్జ్ లేదు. అక్కడ ఏం జరుగుతుందన్నది కూడా తెలీదు. నేను వీడియోలు పెట్టినాను కదా! నిన్న పెట్టిన వీడియో కూడా అదే. నా కువైట్‌కి నేను ఎందుకు వెళ్ళాల్సొచ్చింది అని పెట్టినాను. ఇంతకుముందు నాకెవరు వీసా తీసినారు, నాకేమీ తెలీదు. మొత్తం నేను వీడియోలో అప్‌లోడ్ చేసినాను కదా! నా గురించి అయితే నేను దాసిపెట్టి మీ గురించి అయితే నేను చెప్పట్లేదు. నా గురించి కూడా నేను చెప్పినా. నేను 16 సంవత్సరాలు కంప్లీట్‌గా ఉన్నా. నాకు ఎలాంటి ఇబ్బంది అన్నది ఏమీ లేదు. ఆ దేవుడి దయ వల్ల హ్యాపీగా ఇంటికొచ్చిన.